అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా అనంతపూర్ రూరల్ మండల తెలుగుదేశం పార్టీ అలాగే కార్యకర్తలకు, అనంతపూర్ ప్రజలకు అందరికీ నమస్కారాలు. గౌరవనీయులు మాజీ కీర్తిశేషులు పరిటాల రవీంద్ర గారు పేదల కోసం అలాగే కులాలకు వ్యతిరేకంగా ప్రజలకు అనేక సేవా కార్యక్రమాలు చేసి మన అనంత రాప్తా పెనగొండకే కాకుండా అనంతపూర్ జిల్లాకే కాకుండా స్టేట్లో, ఇండియాలో ఒక మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి పరిటాల రవీంద్ర గారు. ఆయన ఉచిత వివాహాలు అయితేనేమి, రక్తదానాలు అయితేనేమి అనేక కార్యక్రమాలు చేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తి మనకు జనవరి ఇరవై నాలుగో తారీఖుకి ఆయన చనిపోయి ఇరవై ఏళ్ళు అవుతా ఉంది అప్పుడే. కానీ ప్రజల్లో ఎక్కడే కానీ ఆయన గురించి మరిచిపోవడం అంటూ జరగదు. నిత్యం పరిటాల రవీంద్ర గారి గురించి అనుకుంటున్నామంటే ఆయన ఎంత గొప్ప వ్యక్తి అనేది ప్రతి ఒక్కరూ గుర్తిస్తున్నారు. ఖచ్చితంగా పరిటాల రవీంద్ర గారు ప్రజల్లో, ప్రజల మనసులో ఉంటారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇరవై నాలుగో తారీఖు పరిటాల రవీంద్ర గారి వర్ధంతి సందర్భంగా పెద్ద ఎత్తున అభిమానులు అయితే, పరిటాల రవీంద్ర అభిమానులు అయితేనేమి, తెలుగుదేశం పార్టీ అభిమానులు అయితేనేమి, ఎన్బీకే ఫ్యాన్స్ అయితేనేమి, ప్రత్యేకంగా అనంతపూర్ రూరల్ నుంచి పెద్ద ఎత్తున పరిటాల రవీంద్ర గారికి షూట్ దగ్గరికి, సమాధి దగ్గరికి వచ్చి ఆయనకు ఘనంగా నివాళులు అర్పిస్తారని కోరుకుంటున్నాను.
నమస్కారాలు. రాప్తాడు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులకి, అలాగే అనంతపురం రూరల్ మండలం తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ నెల ఇరవై నాలుగో తారీఖు మన కీర్తిశేషులు పరిటాల రవీంద్ర గారి ఇరవయో వర్ధంతి సందర్భంగా రామగిరి మండలము వెంకటాపురం గ్రామంలో రాప్తాడు నియోజకవర్గం శాసనసభ్యులు పరిటాల సునీతమ్మక్క గారు మరియు పరిటాల శ్రీరామ్ గారు, పరిటాల సిద్ధార్థ గారు వెంకటాపురంలో మన పరిటాల రవీంద్ర గారి జయంతి వర్ధంతి ఘనంగా జరుపుతున్నారు. కావున మన అనంతపురం రూరల్ మండలం నాయకులు కావచ్చు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కావచ్చు, మరియు మన పరిటాల అభిమానులు కావచ్చు, ఎవరైనా కానీ అక్కడికి వచ్చి మన పరిటాల రవీంద్ర గారి ఘాటు దగ్గర వచ్చి అందరూ ఘన నివాళులు అర్పించాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా పరిటాల రవీంద్ర గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టాడు. మన అనంతపురం జిల్లాలో కష్టమని ప్రతి ఒక్కరు ఒక్కరి దగ్గర కూడా తెలుసుకొని ప్రతి ఒక్కరి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ కష్టాన్ని తెలియజేసిన వ్యక్తి మన పరిటాల రవీంద్ర గారు. అలాగే కష్టకాలాల్లో కూడా ప్రతి ఒక్కరికి నేనున్నానని అండదండలతో ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టి ఈరోజు మన అనంతపురం జిల్లానే కాకుండా మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంతో మంచి పేరు తెచ్చుకున్న ఏకైక వ్యక్తి మన పరిటాల రవీంద్ర గారు. అటువంటి నాయకుడికి మనం ఈరోజు ఇరవై సంవత్సరాలు అతను మనకు దూరమై, కావున మనమందరం కూడా ఆయన స్ఫూర్తితో మనమందరము కూడా ఒక ఆయనలా కాకుండా కూడా ఆయన స్ఫూర్తితో మనమందరం అంతో ఇంత సేవా భాగం చేసి మనమందరం కూడా ఆయనకి మంచి మద్దతు తెలియజేసుకుంటూ పరిటాల కుటుంబాన్ని, పరిటాల కుట పరిటాల శ్రీరామ్ కావచ్చు, అందరికీ మద్దతు తెలియజేసుకుంటూ మనమందరం కూడా ఈ నెల ఇరవై నాలుగో తారీఖున శుక్రవారం జరగబోయే వర్ధంతి కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ కూడా వచ్చి విజయవంతం చేయవలసిన ఘాటు దగ్గరికి వచ్చి ఘన నివాళులు అర్పించాలని కోరు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి పరిటాల రవీంద్ర గారు మనకు దూరమై జనవరి ఇరవై నాలుగో తేదీకి ఇరవై సంవత్సరాలు కాబోతుంది. ఆయన మన జిల్లాకు తెలుగుదేశం పార్టీకి ఎన్నో సేవ చేశారు. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ అనంతపురం జిల్లాలో కంచుకోటగా మారడానికి పరిటాల రవీంద్ర గారు ఎంతగానో కృషి చేశారు. అంతేకాకుండా ఎంతోమందికి పేదలకు పెళ్లిళ్ళు చేయడం కావచ్చు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడంలో పరిటాల రవీంద్రన్న గారు ముందుండేవారు. ఇప్పుడు ఆయన మనకు దూరమై ఇరవై సంవత్సరాలు కాబోతున్నది. కావున జనవరి ఇరవై నాలుగో తేదీన వెంకటాపురంలో పెద్ద ఎత్తున వర్ధంతి కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి మనం మన రూరల్ మండలం నుంచి ప్రతి ఒక్క గ్రామం నుండి పెద్ద ఎత్తున పోయి ఇరవై నాలుగో తేదీన ఆయన ఇంకొకసారి మనం అందరూ స్మరించుకొని నివాళులు అర్పించాలి.
నమస్కారము. అనంతపురం రూరల్ మండలం తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, తెలుగుదేశం కుటుంబ సభ్యులకు మరియు పరిటాల అభిమానులకు అందరికీ కూడా తెలియజేయదేమనగా, ఇరవై నాలుగో తేదీ మన పరిటాల రవీంద్ర గారి ఇరవై వర్ధంతి సందర్భంగా మన మండలం నుంచి కూడా మన గ్రామాల నుంచి మహిళలు, నాయకులు, కార్యకర్తలు అందరూ కదిలి వెళ్ళి వెంకటాపురంలో పరిటాల రవీంద్ర గారి ఘాట్కి నివాళులు అర్పించి ఆయన మన జిల్లాకి చేసిన సేవలు, రాజకీయ తెలుగుదేశం పార్టీకి చేసిన కృషిని వారి వారసత్వంగా పరిటాల సునీతమ్మక్క గారు మరియు శ్రీరామ్ బాబు గారు వారి ఆయన ఆశయ సాధనకు మనందరికీ అండదండగా ఉండి పేదల పక్షాన ఆయన సేవలు కొనియాడిస్తున్నారు. కాబట్టి మనం కూడా మనం పరిటాల కుటుంబానికి ఆయనకి స్మరించుకుంటూ మనం నివాళులర్పించాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ వచ్చి ఘాటు దగ్గర మనం నివాళులర్పిస్తే అతనికి నిజమైన మనస్ఫూర్తి ఆత్మ శాంతిస్తుందని కూడా తెలియజేసుకుంటూ కుటుంబ సభ్యులందరూ.